చూసారు కదా, కర్రీ ఫినిష్ అయిపోయిందండి. ఎలా ఉందో, బాగా ఫ్రై అయింది కదా curry. Hi, welcome to my channel. ఈరోజు నేను చాలా సూపర్గా చేసే దొండకాయ ఫ్రై చూపిస్తాను. టేస్ట్ అయితే అదిరిపోతుందండి, చాలా బాగుంటుంది. మీరు ఈజీగా చేయొచ్చు, ఎవరైనా సరే అంత బాగా వస్తుంది. మీరు ఈ ప్రాసెస్ కంప్లీట్గా చేద్దాం రండి. అందరూ చూస్తున్నారండి కానీ లైక్ చేయట్లేదు, ప్లస్ కమెంట్ చెప్పట్లేదు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్లనే కదా నాకు తెలుస్తుంది మీకు అన్నీ నచ్చుతున్నాయా లేదా అనేది. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటేనే నేను ఇంకా వీడియోస్ చేయగలుగుతాను. ఓకేనా, స్టార్ట్ చేద్దామా? ఫస్ట్ ఇదిగోండి, గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ ఆయిల్, ఇదిగోండి ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కూడా కొంచెం హీట్ అయిన తర్వాత చాలా సింపుల్ అండి ఈ ఫ్రై. తాలింపు గింజలు వేసుకోండి. కొంచెం పచ్చి శనగపప్పు ఉంటుంది కదా, అది ఎక్కువ వేస్తున్నాను. ఇది ఆయిల్లో ఫ్రై అవ్వడం వల్ల. పెసరపప్పు అండి, మీరు పచ్చి శనగపప్పు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వాలండి. అలాగే కొంచెం జీలకర్ర వేస్తున్నానండి. తాలింపులో జీలకర్ర ఉంటుంది కానీ ఎక్స్ట్రా నేను ఇంకా జీలకర్ర వేస్తాను. వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే జీలకర్ర ఎక్కువ వాడడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుతుంది, అలాగే డైజెషన్ కూడా హెల్ప్ అవుతుందండి. నెక్స్ట్ పచ్చిమిరపకాయలు లేవు, అందుకనే నేను ఎండుమిరపకాయలు వేస్తున్నానండి. మేము ఊరెళ్ళాము, ఎగ్జామ్స్ ఉండే నాకు, దానికోసమని. ఇంకా ఇంట్లో కూరగాయలన్నీ అయిపోయినాయి, ఒకటే ఉంది, ఇదే చేస్తున్నాను. కానీ చాలా బాగుంటుందండి. ఎండుమిరపకాయలు కొంచెం ఇట్లా వేగితే సరిపోతుంది. మీకు కలర్ చేంజ్ అయినాయి అని అనిపిస్తే చాలు. కూడా లేదండి, ఓకే లేవు, ఉన్నాయి వాటితోనే నేను చేస్తున్నాను. చూడండి, దొండకాయలు పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను. చూసారు కదా, ఇలా దొండకాయలు వేసుకొని ఆయిల్ అంతా ఈ దొండకాయలకి తగిలేలాగా కలుపుకోవాలి. వంట చాలా ఈజీ అండి, చేస్తూ ఉంటే వచ్చేస్తుంది. ఇలా మనం డిఫరెంట్గా దొండకాయలు ఇలా కట్ చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ప్లస్ మన ఇంట్లో వాళ్ళకు కూడా రొటీన్గా కట్ చేస్తే నచ్చదనమాట. ఇలా అప్పుడప్పుడు కట్ చేసి ఇలా డిఫరెంట్గా వండడం వల్ల వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, ఏదో స్పెషల్ చేసామన్నట్టుగా. కాబట్టి డైలీ మీరు వండే దొండకాయ అయినా సరే, నిన్న వండి మళ్ళీ ఈ రోజు వండాలన్నా సరే ఏం చేయండి, డిఫరెంట్గా కట్ చేయండి కూరగాయలు. ఇది చాలా హెల్ప్ అవుతుంది అనమాట. ఎందుకంటే పిల్లలు కూడా ఇష్టంగా తినాలి కదా, వాళ్ళు ఏంటంటే మళ్ళీ నిన్న వండినట్టే వండావా ఇంకా అనేసి అంటారు. అందుకనే నేను ఇలా అప్పుడప్పుడు చేంజెస్ చేస్తుంటాను.
చూసారు కదా, ఆయిల్ అంతా కలిసేలాగా ముక్కలకి కలిపేసాను మంచిగా. ఇప్పుడు క్యాప్ పెడుతున్నానండి, చూడండి. ఇప్పుడు కర్రీ అనేది ఆయిల్లో మగ్గుతుంది అనమాట. మగ్గితే త్వరగా ఉడికిపోతుంది, ఈజీగా అయిపోతుంది. చూడండి, ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. ఈ సాల్ట్ వేయడం వల్ల త్వరగా దొండకాయలు మగ్గిపోతాయండి. అలాగే కొంచెం పసుపు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు కంప్లీట్గా మిక్స్ చేసుకోవాలి. చూడండి, దొండకాయ డైలీ తింటే అలా చిన్న సైడ్ ఎఫెక్ట్ని మీరు ఎక్కువగా చూపించేసి దొండకాయ పిల్లలకి అసలు పెట్టకుండా ఉంటారండి. అది చాలా తప్పండి. దొండకాయ వల్ల చాలా మంచి ప్రయోజనాలు ఉంటాయి. డైలీ తినడం అనేది కరెక్ట్ కాకపోయినా అప్పుడప్పుడు తినండి. వీక్లీ వన్స్ ట్వైస్ తినడం వల్ల చాలా మంచిది. ఇందులో మన బాడీకి కావాల్సిన మినరల్స్, ప్రోటీన్స్ అనేవి ఉంటాయండి. చూడండి, దొండకాయ హాఫ్ మగ్గిపోయింది. దీన్ని ఇలా కొంతసేపు మనం ఇంకా మగ్గిస్తే కంప్లీట్గా ఉడికిపోతుందండి. చూసారా స్ట్రక్చర్ ఎలా ఉందో, చూడ్డానికి చాలా బాగుంది కదా. విడివిడిగా మెత్తగా అవ్వవండి. మనం ఇలా మంచిగా ఫ్రై చేసుకుంటా ఉంటే, అంటే మెత్తగా పేస్ట్ లాగా కాకుండా విడివిడిగా ఇట్లా సపరేట్గానే మగ్గిపోతాయి. విడివిడిగానే ఉంటుంది కర్రీ కూడా. తినేటప్పుడు కూడా చాలా బాగుంటుందండి, అన్నంలోకి కలిసిపోతుంది. మళ్ళీ క్యాప్ పెట్టి ఉడికిద్దాము. దొండకాయలు వేగిపోయాయండి. ఇప్పుడు చూడండి, కారం వేస్తున్నాను. ఒక 2 స్పూన్స్ కారం, అలాగే కొంచెం ధనియాల పౌడర్, తర్వాత టేస్ట్ కోసం కొబ్బరి పౌడర్ అండి. ఇది వేయడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది. ఫస్ట్ ముందే వేసేసా. చూడండి, కంప్లీట్గా మిక్స్ చేసుకోండి. ఇలా కొబ్బరి వేయడం వల్ల మనకి గ్రేవీ కూడా పెరుగుతుందండి. కర్రీ అనేది గుజ్జు గుజ్జుగా వస్తుంది, అంటే గ్రేవీ అనేది వస్తుంది అన్నంలో కలుపుకోవడానికి. ప్లస్ టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే హెల్త్ కూడా కొబ్బరి వాడడం చాలా మంచిదండి. అందుకే నేను మ్యాక్సిమం ఫ్రైలలో వేసుకుంటాను. అలాగే నువ్వుల పౌడర్ ఉంటే అది కూడా వేసుకోండి. మా ఇంట్లో అయిపోయింది, అందుకే నేను కారం, ధనియాల పౌడర్, కొబ్బరి పౌడర్ మాత్రమే వేసాను. ఇది ఇంకా 2 మినిట్స్ మగ్గనిద్దాము. చూసారా, ఇవన్నీ వేయంగానే ఆయిల్ అంతా ఎలా అబ్జర్వ్ చేసుకున్నాయో. ఒక 2 మినిట్స్లో మళ్ళీ ఆయిల్ అంతా పైకి వస్తుందండి. చూసారు కదా, కర్రీ ఫినిష్ అయిపోయిందండి. ఎలా ఉందో, బాగా ఫ్రై అయింది కదా కర్రీ. కొత్తిమీర లేదు, ఉన్న వాళ్ళు వేసుకోండి, సరేనా. మా కర్రీ అయితే అయిపోయిందండి. గ్యాస్ ఆఫ్ చేసేస్తున్నాను.
ఇది టేస్ట్ ఎలా ఉందో చూస్తానండి. చాలా బాగుందండి. కొంచెం సాల్ట్ తక్కువ అయింది, మళ్ళీ వేసుకోవచ్చు దాన్ని. చాలా బాగా వచ్చిందండి. మీరు కంప్లీట్ వీడియో చూసారు కదా, మీ ఇంట్లో కూడా ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో ఆ కమెంట్లో చెప్పండి. Thank you అండి చూసినందుకు. Please like, share and subscribe, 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 subscribe.